అవతలకి వేసుకుందాం రా రే, కుర్చీలు తీసుకురా. చేద్దాం అద్దాపురం. Bulls rider Srikanth, bulls rider.
అవతల.
తొందరగా రావాలి. శివలక్ష్మి, శివ లక్కీ, భీష్మ మీరు ఫస్ట్ రావాలి. దాని తర్వాత ధరణి సింహ, దాని తర్వాత రంగా జూనియర్ గట్ల, దాని తర్వాత అంజి ఆంధ్రగట్ల, శక్తి డెవిల్, దాని తర్వాత కర్ణ బింగదొడ్డి, ఎల్లప్ప తాటికుంట, దాని తర్వాత తిరుమలేష్ ఐజా, రామరుద్ర జులకల్, దాని తర్వాత మెంటల్ గజని, బసవ చౌడేశ్వరి, దాని తదుపరి హనుమ రాయన్ గ్రూప్ చోటు.
తెలిసి పంపిస్తాను.
దయచేసి కోర్టు లోపలికి ఎవరు రాకూడదండి. ఈ యొక్క వావిలాల గ్రామంలో ఈ యొక్క రైతు సమరాలకు క్రమశిక్షణకు పెట్టినటువంటి పేరేనండి. మరి దయచేసి సహకరించాలా. మీ అభిమానం ఏమైనా ఉన్నా సరే ఆ యొక్క కోర్టు వెలుపల మాత్రమే చూసుకోవాలండి. కోర్టు లోపలికి రాకూడదు, దయచేసి సహకరించాలండి ఎవరు కూడా.
ఒక జత ఉంది అంతే, ఉందో లేదో అది కూడా లాస్ట్ ఏమంటారు.
శివ లక్కీ తొందరగా రావాలి. భీష్మ.
నేను పోతా.
ఈరోజా ఏం లేదు
ఇంకేం లేవు కదా. ఎందుకు గుద్ద కాల్చుకున్నా నిన్న సాయంత్రం వరకు నిన్న సాయంత్రం వరకు ఉన్నా. ఇప్పుడు ఇంకా బండి ఉంది కదా ఎట్లా. ఇంకేం లేవు కదా మంచిగా. వస్తే వస్తా ఉంటే గాన.
ఇప్పుడు కోర్టులో లాగటానికి సిద్ధంగా వస్తున్నటువంటి జత డ్రాలో పదవ జత ఉంది. మల్దకల్లు తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో కల్లు లక్ష్మయ్య గారు, బాపురం గ్రామం, రాయచూరు రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. నా దయచేసి కోర్టు లోపలికి ఎవరు రాకూడదు. కమిటీ పెద్దలు చాలా సీరియస్ గా చెప్తున్నారండి. మరి ముప్పై సంవత్సరాల చరిత్రలో దయచేసి ఎవరు కూడా ఎటు ఈ యొక్క రైతు సంబరాలు ఎవరు కూడా ఆటంకం కలిగించలేదని ఇప్పుడే పెద్దలు చెప్పారు. దయచేసి ఎవరు కూడా వారి స్వగ్రామమైనా సరే, వారి ఎద్దులు లాగుతున్నా సరే బయట నుంచి ఎంతైనా ఎంకరేజ్ చేసుకోవాలి, కానీ లోపలికి మాత్రం ఎవరు రాకూడదని కూడా గౌరవ పెద్దలకు గట్టిగా చెప్తున్నారు. దయచేసి సహకరించాలండి. మీకేమన్నా అభిమానం ఉంటే చిన్న శివన్నకు ఒకవేళ నాలుగు కట్టలు వస్తే రాత్రి జిఎస్టి పెట్టియండి, ఇంకా వహించుకో.
భీష్మ రావాలి.
వస్తుంది నేర లైవ్.
తర్వాత ధరణి సింహ సిద్ధంగా ఉండాలి. కోట దగ్గర రావాలి ధరణి సింహ. దాని తర్వాత రంగా జూనియర్ గట్ల మీరు సిద్ధంగా ఉండాలి.
ఇంకో బడ్జెట్ అది వచ్చింది చూడ లైవ్.
వస్తున్నా ఆల్రెడీ నన్ను నీ లైవ్ చూస్తూనే చూస్తున్నా నేను. ఏనుగు రాదు వస్తా. ఎప్పుడు చూసినావు? ఐదు నిమిషాల బంద్ చేసి ఇప్పుడు వచ్చి నా దాంట్లో అంతేనా? సరే ఇప్పుడు చూస్తాను. ఇంకా అయిపోయా జత కాంపిటీషన్ ఏం లేవు నాకు అయిపోయా. ఎన్ని జతలు ఎన్ని బాగానే వచ్చినాయి, పదకొండు జతలు చూస్తలేను, ఒక్క జత ఉంది అంతే. ఇంకా అది సరే సరేలే నేను చూపిస్తలే. ఇప్పుడు కాంపిటీషన్ ఏం లేవులే, వాడే తీసేళ్ళు తీస్తున్నాడు ప్రస్తుతానికి. చూస్తా ఇప్పుడు చూస్తారా లైవ్ పెట్టేసి అది వస్తుంది. అది చూడు గ్రూప్లో షేర్ చేయనా?
అంటే అక్కడ మకానికి వస్తుంది. ఎప్పుడైతే ఒక రకంగా ఉన్నా
లైవ్ వస్తలేదట కదరా. నీ సెల్ల చూసుకో,
బ్యాగ్ పెట్టుకో, ఎవరన్నా మీ వాళ్ళు కూర్చుంటే కానీ కూర్చోబెట్టుకున్నాం. పిల్లలు ఉన్నాయి కదా, ఒకటి పిల్లగాడు ఒకటి కుర్చీ పోతా చూడు. మరి నేను పోతే ఆడ పోయి ఛార్జింగ్ అయినా పెడతా ఉంది, ఆ ఛార్జింగ్ పెడతాం అన్నాడు.
పెట్టుకురా.
లాస్ట్ జోత తీస్తా తీస్తా నేను ఓపిక.
ఏం కాంపిటీషన్ ఏం లేదు, లైవ్గా లేట్ చేస్తుంది.
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత జ్ఞానం పదవ జత అయినటువంటి మండకల్లి తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో కల్లు లక్ష్మయ్య గారు, బాపురం గ్రామం, రాయచూరు రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. ఆ తదుపరి చివరి జత పదకొండవ జత ఈలమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గారు, ఈడుగోనిపల్లి గ్రామం, గద్వాల జోగులాంబ గద్వాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
అన్నా ఓనా జరగా బాండి జరగా.
చివరి జత ఈదమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గారు, ఈడుగోనిపల్లి గ్రామం, గద్వాల్ జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలని దయచేసి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత కల్లు లక్ష్మయ్య గారు, బాపురం గ్రామం, రాయచూరు రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం.
ధరణి సింహ రావాలి. ధరణి సింహ, దాని తర్వాత రంగా జూనియర్ కట్ల. ధరణి సింహ తొందరగా రావాలి. దాని తదుపరి రంగా జూనియర్ కట్ల సిద్ధంగా ఉండాలి.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత పదకొండవ జత ఈదమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గారు, ఈడుగోనిపల్లి గ్రామం, గద్వాల్ జోగులాంబ గద్వాల్ జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సన్నగున్న సన్న టెంపర్వే. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కల్లు లక్ష్మయ్య గారు, బాపురం గ్రామం, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారు ఇప్పుడు పోటీలో కొనసాగుతున్నాయి. చివరి జత ఈదమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గారు, ఈడుగోనిపల్లి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో చిన్న శివన్న గారు బుడ్డారెడ్డిపల్లి గ్రామం జోగులాంబ గద్వాల జిల్లా వారు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో వడ్డమని ఆంజనేయ రెడ్డి గారు కంచిపాడు గ్రామం కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు రేవల్లి వనపర్తి జిల్లా వారు నాలుగు వేల నూట నలభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్న అన్న ఒక్క నిమిషం. ధరణి సింహ తొందరగా రావాలి.
మూడవ స్థానంలో జి నల్రెడ్డి గారు రాయపురం గ్రామం చోకగట్టి మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో.
ధరణి సింహ తొందరగా రావాలి. మీ కొరకు ఎన్నిసార్లు చెప్పాలి? మీకు సమయం రెండు నిమిషాలు మాత్రమే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం పదిహేడు సెకండ్ల వెనకబడి కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో బోయ లింగన్న గారు ధురందటి గ్రామం సి బెలగల మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు మూడు వేల ఆరు వందల తొంభై ఒక్క అడుగు పది అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో. ఐదవ స్థానంలో చంద్రన్న గారు ధర్మవరం వారు మూడు వేల ఆరు వందల యాభై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. అబ్బో అవతల పోతే ఇడిచి పెడతానికి పాపం, అది మళ్ళా యువతలకి తిప్పేసేది తెలదానికి.
రంగా రంగా జూనియర్ గట్ల తొందరగా రావాలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం నలభై ఏడు సెకండ్ల వెనుకబడి కొనసాగుతున్నాయి. చివరి జత ఈదమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గారు ఈడుగోనపల్లి గ్రామం గద్వాల జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంటికాడ.
కళ్ళు లక్ష్మయ్య గారు, బాపురం గ్రామం, రాయచూర్ రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి జత అండి. కోమతో వర్షద్దు బాబు, కోమతో వర్షద్దు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నిమిషం యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
అన్న
వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
రంగా గని జూనియర్ గట్ల తొందరగా రావాలి. అంజి ఆంధ్రగట్ల శక్తి డెవిల్ మీరు కూడా రావాలి. రంగా గని జూనియర్ గట్ల, తదుపరి అంజి ఆంధ్రగట్ల శక్తి డెవిల్.
జత ఈదమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గారు, ఏడుగోనిపల్లి గ్రామం, గద్వాల జోగులాంబ గద్వాల.
చెప్పు మామా, దా లోపలికి రా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. కల్లు లక్ష్మయ్య గారు, బాపురం గ్రామం, రాయచూరు రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం. ఈ వేళ ఆరు ఆరు పుల్ల విభాగం, రేపు న్యూ కేటగిరీ విభాగం ఉంటుందండి. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జతలు కూడా మన ఈ వావిలాల గ్రామానికి రాబోతున్నాయి. ఆ మరునాడు సీనియర్స్ విభాగానికి కూడా సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. ఆ మరునాడు సీనియర్స్ విభాగానికి కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు రాబోతున్నాయండి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క గ్రామ ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల గ్రామస్తులు కానివ్వండి, ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగాన్ని, సీనియర్స్ విభాగాన్ని విచ్చేసి తిలకించవలసిందిగా సాదరంగా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నా.
పొద్దు నుంచి ఇలా ఆన్ చేసినాను, షేర్ చేయనీకు నెట్ వస్తుంది జియో ఇది. అదే ఎయిర్టెల్.
అంజీ ఆంధ్రగట్ల శక్తి దేవిని తొందరగా రావాలి.
ఎయిర్టెల్ ఎయిర్టెల్ అది
తర్వాత కర్ణ బింగితోటి ఎల్లప్ప తాటికుంట సిద్ధంగా ఉండాలి.
ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. చివరి జత ఈదమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గారు, ఈడిగోనిపల్లి గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
పందాలు ఉన్నాయి, మూడు పందాలు ఉన్నాయి ఒకటే రోజే. మళ్ళీ రేపు మార్నింగ్ పొద్దున ఇంకా పొద్దున నుంచి ఇక్కడనే వస్తుంది. ఏమో ఏ భయం అయితే ఏం పోదండి దానికి.
సమయం రెండు
అంజీ ఆంధ్రగట్ల శక్తి డెవిల్, కర్ణ బింగితోటి ఎల్లప్ప తాటికుంట తొందరగా రావాలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఐదవ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి.
రేపు రేపు కూడా ఈ నెల
ఏం పెట్టలేదు యా మా డాడీ నా అర్సింగ్ పెద్ద పెద్ద మాట్లాడినాను.
ఆత్మకూరు పోవాలండి. ఏ
మా నాన్న కోసం నీకోసం ఇంత కొట్లాడి చేసి ఇప్పుడు నువ్వు తీయకుండా ఏమంట మందులని నా కోసం మన ఆడికి కొట్లాడంటారు కదా నువ్వు కర్రలు పోయినా కాటపోయిన రోజు ఎందుకంటే వాళ్ళందరూ రొట్టెలు తిన్నాను మా నాన్న.
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
మళ్ళీ మా నాన్న నువ్వు పోతే రొట్టెలు నన్ను తింటారంటే అందుకోసమే తెస్తున్నా ఇక్కడ.
గెలిచాలి కదా. మీరు కూడా తీ తీసినాం కదా లైవ్ ఇప్పుడు చూసి పదకొండు వచ్చేదాన్ని వచ్చినది ఇప్పుడు వచ్చింది తేడా.
వచ్చిందా ఇప్పుడు నీకు వచ్చిందా?
లైవ్ చూసి వచ్చి చూసి ఇక్కడికి వచ్చినది.
ఫస్ట్ పోయినా ఫస్ట్ పోయినా
నేనా
మూడు వేసిన అందుకోసం ఫస్ట్ పోయినా సపరేట్ ఎద్దుల కోసం అని తీసినాను, మనుషుల కోసం తీసిన, కళ్యాణం కోసం తీసిన సర్దార్.
సపరేట్ సరదాగా గిల్లి బాగా రైడర్.
అంజి అంజి ఆంధ్రగట్ల వచ్చింది. శక్తిదేవులు రావాలి తొందరగా. తర్వాత కర్ణ దింగిదొడ్డి ఎల్లప్ప తాటికుంట మీరు కూడా కోర్టు దగ్గర రావాలి.
రే
ఈడ ఉన్న వాళ్ళందరూ లోపలికి వస్తే మీరు కూడా ఆడొచ్చు. అంత తన లోపలికి వస్తే ఈడ అందరూ కలిసి పూటెళ్తున్నారు రాని. ఇంకా అట్లే ఇంకా అట్లే కొంచెం మనుషులు అందరు కాదా?
నీకాడ చక్రం.
ఎన్నిసార్లు చెప్పారు, ఇంకా ముందరగా వస్తారు ఇంకా.
ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో పదవ జత అయినటువంటి మల్తకల్లి తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో కొల్లి లక్ష్మయ్య గారు, బాపురం గ్రామం, మండలం రాయచూరు జిల్లా రాయచూరు వారు వారికి ఇచ్చినటువంటి యొక్క ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాయి. వీటికి ఆ యొక్క ఐదు స్థానంలో ఏ స్థానము దక్కలేదు. చివరి జత ఈరమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గారు, ఈరువానిపల్లి గ్రామం.